Hi, hello, నమస్తే, welcome to plus TV. నేను అలంకృత. రీసెంట్గా మూవీ ప్రమోషన్లో భాగమేమో కానీ పాపం జర్నలిస్టులు మాత్రం వాళ్ళ ఏమంటారు నోటి వాటా చూపించడమా లేదంటే అవతల వాళ్ళకి నచ్చట్లేదా తెలియట్లేదు, కానీ ఏదో ఒక సిచ్యువేషన్లో ఏదో ఒక మూవీ ప్రమోషన్స్లో ఇలాంటి వైరల్స్ అవుతూనే ఉన్నాయి. అలాంటి ఇష్యూలోనే ప్రదీప్ రంగనాథన్ గారిని కూడా ఒక లేడీ రిపోర్టర్ క్వశ్చన్ చేయడం అయితే జరిగింది. ఆ ఇష్యూ మీద చాలా ఇప్పుడు కాంట్రవర్సీలు నడుస్తున్నాయి. ఆయన మీద చాలా ఎమోషనల్ బీజియంలు పెట్టి మరీ లేపుతున్నారు మన తెలుగు సోషల్ మీడియాలో మెయిన్గా. దాని గురించి కొందరు మన దగ్గర ఉన్న హీరోస్ కూడా రెస్పాండ్ అవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ విషయం గురించి చర్చించుకుందాం. హాయ్ సార్, నమస్తే సార్.
నమస్తే.
ప్రదీప్ రంగనాథన్ గారు మా బాగుంటాయి సార్ సినిమాలో జనరల్గా.
ఒకటి అందం అనే దాని మీద వచ్చింది మా ఇప్పుడు బేసిక్ చేసుకొని.
అవును అవును.
ఆవిడ ఏ ఉద్దేశంతో అనిందో, ఈయన ఏ ఉద్దేశంతో తీసుకున్నాడో కానీ
యాక్చువల్గా హీరోలు అంటే హైట్, కలరు, అవుట్ఫిట్ మొత్తం ఇంకొక బా ముట్టుకుంటే కందిపోయేలాగా ఉంటారు లైక్ హీరోలు అన్నట్లు నాకు ఆ వర్షన్. సిక్స్ ప్యాక్ బాడీ.
కవర్ పేజీలో వేయడానికి చూడముచ్చటగా ఉండాలి, హోర్డింగ్లలో ఏదైనా ప్రోడక్ట్ పట్టుకున్నా చూడముచ్చటగా ఉండాలి, వాళ్ళని చూసి అబ్బా ఇది తాగితే బాగుండు, అది కొంటే బాగుండు అనిపించాలి.
అవును ఉండాలి. అవును.
సినిమాలో కనిపించినా సరే ఒడ్డు పొడుగు బాగుండాలి, గ్లామర్. అప్పుడు గ్లామర్ ఓరియంటెడ్ సినిమాలు వచ్చినప్పుడే కదా ఇది సెట్ అవుతుంది, అంతే కదా. ఇప్పుడు అదేంటది ప్రేమతోనా సినిమా, అబ్బాయి భరత్ ప్రేమి ప్రేమిస్తే
ప్రేమిస్తే
భరత్ ఆ క్యారెక్టర్ అది. ఐ సినిమాలో అతను అది అతని అదో క్యారెక్టర్,
విక్రమ్ గారు.
సుప్రీం యాస్కిన్గా కమల్ హాసన్ అదో గెటప్, సెవెంత్ సెన్స్లో సూర్యదో గెటప్, తంగలాన్లో విక్రమ్దో గెటప్, వాటెవర్. అంతెందుకు మనం కాసేపు ఎన్టీఆర్ గురించి మాట్లాడుకుందాం, ఏదో సందర్భం వచ్చింది కాబట్టి.
ఓకే.
ఆది వరకు ఇంట్లో ఉండే చబ్బి,
చాలా చబ్బి,
తర్వాత సన్నం యమదొంగతో, తర్వాత దేవరలో కొంచెం చబ్బి కొంచెం సన్నం, ఇప్పుడు పూర్తి సన్నం.
అవును. సన్నం.
డిఫరెంట్ అంటే డిపెండ్స్ ఆన్. నెక్స్ట్ సునీల్ గారు ఒకసారి ఇంత చబ్బి, తర్వాత సిక్స్ ప్యాక్, మళ్ళీ ఇప్పుడు ఆ పుష్ప గెటప్లో అదొకటి.
అవును. పుష్పల దంబు.
యాక్టర్ అనేవాడికి అందం చందం అనేది ఏమి ఉండదు.
ఓకే
బేసిక్ ఒకటి చెప్పాలంటే అసలు ఆ ఒళ్ళే వాళ్ళది కాదు, ఏ సినిమాకి తగ్గట్టు అలా ఉంటారు ఎప్పుడైనా సరే.
ఓకే.
ఇప్పుడు నిజంగా ఇప్పటివరకు ప్రదీప్ రంగనాథ్ తీసిన సినిమాలకి ఆయన అలా ఉన్నాడు.
అవును.
ఎప్పుడన్నా నిజంగా గ్లామర్ ఓరియంటెడ్ సినిమా కనిపిస్తే నిజంగా అలా తయారై వస్తాడేమో, ఎవడికి తెలుసు, సిక్స్ ప్యాక్ వేసుకొని ఏదన్నా సర్జరీలు గట్రా చేసుకొని. ఇప్పుడు అమ్మాయిల విషయంలో కూడా అంతే, సన్నగా ఉంటే అయ్యో మరి ఇంత సన్నగా అయిపోయావేంటో అంటారు, లావైతే ఈ మధ్య కొంచెం ఒళ్ళు చేసినట్టుందే నీకు అంటారు.
అవును.
ఎలా ఉండాలి ఒక్కొక్కసారి?
క్యూట్గా ఉంటారు.
అరే క్యూట్ ఏంటి మా క్యూట్ అంటే.
అంటే ఎదుటి వాళ్ళ కళ్ళకి నచ్చాలి. ఒక్కొక్కరి కళ్ళు ఒక్కొక్కలా ఉంటాయి.
అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఎందుకు హీరోల గురించే అందంగా ఉండాలంటున్నారంటే ఫోటోలల్లో, హోర్డింగ్లల్లో, వీడియోలల్లో వాళ్ళు అందంగా కనిపిస్తే చూడే వాళ్ళకి చూడాలనిపిస్తుంది అని. అప్పుడు ఈ సామాజిక మాధ్యమాలు లేవు. తర్వాత ఇప్పుడు మనకు ఫేస్బుక్ వచ్చింది, ఇన్స్టా వచ్చింది, వాట్సాప్ వచ్చింది, అన్నీ వచ్చాయి కదా. ప్రతి ఫోన్లో మినిమం వంద మెగా పిక్సెల్, రెండు వందల మెగా పిక్సెల్ ఫోన్లు వచ్చాయి, కెమెరాలు వచ్చాయి. ప్రతి ఒక్కరు సెల్ఫీ తీసుకుంటున్నారు. సెల్ఫీ తీసుకునే వాళ్ళందరూ అందంగానే ఉండాలని రూల్ ఏమన్నా ఉందా? అంటే ఫోటో అంటే అందమైన వాళ్ళనే తీయాలా? అందం అంటే ఎలా ఉంటుంది మళ్ళీ శారీరకంగా అంటే ఒక హైట్, ఒక పర్సనాలిటీ, ఒక వెయిట్, ఒక టైప్ ఆఫ్ స్ట్రక్చర్
అలా ఏం లేదు. అసలు అవన్నీ స్ట్రక్చర్ ఉన్న వాళ్ళు అందంగానే ఉంటారు సార్. చెప్పాలంటే స్ట్రక్చర్ లేని వాళ్ళే అందంగా ఉంటారు.
అట్లా. అంటే ఏ బేస్ చేసుకొని ఇది అందం అని ఒక దగ్గర ఉంది చెప్పు.
అంటే మన తెలుగు మెంటాలిటీస్ అనే కాదు, ఏ మెంటాలిటీస్ అయినా హీరో అంటే ఒక హైట్, ఒక ఫిజిక్, ఒక కలరు, ఒక గ్లామరు, ఒక అట్రాక్ట్ చేసుకునేది ఉంటుంది అనేది ఉంటుంది.
అట్లా ఏం లేదు. ఇప్పుడు కనీసం హీరోయిన్ల గురించే మాట్లాడుకుందాం. హీరోయిన్స్ అంటే అందరికి ఫేవరెట్ కదా. అప్పట్లో బ్లాక్ అండ్ వైట్ రోజుల్లో నిండుగా గుండ్రంగా ఉంటే హీరోయిన్, నిండుగా ఉండాలి. సన్నగా ఉంటే అసలు వాళ్ళ క్యారెక్టర్ కూడా ఇవ్వరు, రానివ్వరు దగ్గరికి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
తర్వాత హీరోకి ధీటుగా మినిమం పర్సనాలిటీ ఉంటే హీరోయిన్, సౌందర్య, నగ్మా, మీనా లాంటి వాళ్ళు, ఆమణి లాంటి వాళ్ళు. నెక్స్ట్ టూ థౌజండ్స్ స్టార్టింగ్స్లో జీరో సైజ్ ఉంటే హీరోయిన్, జీరోనే అసలు నడుము కూడా ఉండొద్దు అసలు, ఇట్లాంటి ఇరిగిపోవాలి, అంత అంత సన్నగా ఉంటే హీరోయిన్లు.
అవును.
తర్వాత నెక్స్ట్ అందంలోను కూడా ఫిల్టర్స్ వచ్చేసాయి. ఇవి ఫిల్లింగ్స్, ఈ ఫిల్లింగ్స్, ఆ చిన్ను, అమ్మ మూతి ఇంత ఇప్పుడు. సీరియస్లీ మా దాంట్లో కూడా వచ్చాయి.
అవును, ఇది ఇలా ఉంటుంది, ఇది ఇలా ఉంటుంది, ఇంత కాదు.
ఒక్కొక్కరు ఒక్కొక్క ఫిల్టర్స్.
అది పురుగు కరిస్తే వాచిపోద్ది చూడు.
చెప్తా, న్యాచురల్ అయితే ఉండదు హండ్రెడ్ పర్సెంట్, అన్నీ అన్యాచురలే. కాకపోతే దాంట్లో అందంగా చెక్కుకున్న వాళ్ళు ఉన్నారు, కొన్ని ఫెయిల్ అయి పాడైన వాళ్ళు ఉన్నారు.
ఫెయిల్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు.
అయ్యో రీసెంట్లీ ఆ పిల్ల బట్టలు వేసుకో, పిచ్చి పిచ్చి బట్టలు వేసుకుంటా చూడు,
పింక్ ఎవరు ఉన్నారు సార్, చాలా పాపులర్ ఆవిడ, ఎక్కడెక్కడో.
ఏదో పేరు మర్చిపోయా, డిఫరెంట్గా ఉంటుంది, జు ఉర్ఫీ.
ఉర్ఫీ.
ఉర్ఫీ లిప్స్ని ఏదో చేస్తాను ఎవడో చెప్తే వెళ్ళి మూతి పెట్టింది అందులో. వాడు ఏవేవేవేవో ఇచ్చేసి ఆ మూతిని ఇంత చేశాడు, మొహంలో సగం మూతయి బయటకు వచ్చింది. దాన్ని మొత్తం ఇట్లా కప్పుకొని తిరిగింది, ఇదంతా ఇట్లా వాసింది తెలుసా. ఎందుకు? అంతకుముందే ఒక రియాలిటీ షోకి వెళ్ళింది, ట్రైటర్స్.
కాదు, ఆ పిల్ల బాగానే ఉంటుంది కదా సార్.
అవును మా బాగుంటుంది, నువ్వు బాగున్నావు కాబట్టి నీ దగ్గరకు వస్తున్నా నీ బట్టలకి ఫోటోలు, మధ్యలో మళ్ళీ ఈ ఫిల్టర్స్ అన్ని ఎందుకు?
అదే సార్ ఇలా
పొర్రపాట నీకు అవి జీవితాంతం ఉండవమ్మా, ఎంత కాదనుకున్నా.
నా
ఇప్పుడు నిన్న నిన్ననే విజయవాడలోన ఒక జిమ్కి వెళ్ళారు పొద్దు పొద్దున్నే పోలీసులు.
హ్మ్.
వెళ్తే వాడు స్టెరాయిడ్స్ ఇస్తున్నాడు, వాళ్ళని పట్టుకున్నారు టీం. నిన్నే ఈరోజు మార్నింగ్ న్యూస్లో ఉంటుంది చూడు.
హ్మ్. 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 హ్మ్.
నిన్ను ఏదో చెయ్యాలంటే ఏవో ఇవ్వాలి, లేదా నువ్వు కొంచెం కొన్నేళ్ళు కష్టపడన్నా సరే ఆ స్థితికి రావాలి.
ఆ! హ్మ్.
కొన్నేళ్ళు కష్టపడ్డా ఆ స్థితికి రావాలంటే నీ బాడీ కూడా సహకరించాలి.
హ్మ్.
నీకు అది ఉంటేనే వస్తుంది, లేకపోతే రాదు.
హ్మ్.
లేదు అంటే నువ్వు ఏవో అడ్డమైన ఇంజక్షన్లు అన్నీ వేసుకోవాలి. అవి ఎంతకాలం నీకు పనిచేస్తాయి?
హ్మ్.
మళ్ళీ సెలబ్రిటీకి ఉండేవన్నీ అడ్డమైన అలవాట్లు ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఈ స్టెరాయిడ్లు ఫిల్టర్స్ తీసుకున్నప్పుడు ఆల్కహాల్స్కి, టొబాకోలకి వీటికి వాటికి దూరంగా ఉండాలి.
హ్మ్.
వాళ్ళు వినరు కదా.
హ్మ్.
పొద్దున మూతి పొడుచుకుంటావు, రాత్రి వచ్చి నాలుగు పెగ్గులేసి పడుకుంటావు, తెల్లారేసరికి మొహం ఇంత అయ్యిద్ది. ఏది ఉండదు సీరియస్లీ. మళ్ళీ ఏమైంది అంటే వాడు సరిగ్గా చేయలేదు, నువ్వు ఇంటికి వచ్చాక సరిగ్గా చూసుకున్నావా?
<laughs>
అంతెందుకు, కంటి ఆపరేషన్ కూడా మనం చేసిన తర్వాత వాడు కొన్ని డ్రాప్స్ టైంకి వేసుకోండి వేసుకోండి అని చెప్తారు, ఎవడు వేయడు.
<laughs> ఆ!
కొన్నాళ్ళ పాటు ఆల్కహాల్ దూరంగా ఉండండి, కొన్నాళ్ళ పాటు దానికి దూరంగా ఉండండి. నీకు అలవాటు ఉన్న దానికి దూరం అవ్వాలంటే మెడలో మాలపడాలి, లేదంటే అసలు వాటికి ఎవరు దగ్గరికి వెళ్ళరు, అంటే I mean మానరు ఈజీగా.
ఆ! హ్మ్.
అట్లా అన్నీ చేసుకుంటూ ఏవేవేవో ఫిల్టర్స్ గిల్టర్స్ అన్నీ వేసుకుంటారు. సరే, ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు వచ్చిందంటే అందం గురించి. ఇన్ని చేసుకుంటున్నారు వాళ్ళు, ఓకేనా? నువ్వు ఇన్ని చేసుకుంటే నీ అందం పాడవుతుందే తప్ప బాగుండట్లా.
<laughs>
నువ్వు ఎలాగున్నావు అలాగుండు, అదే అందం అంతే.
హ్మ్.
ఎలాగున్నావు అలాగుండమ్మా, నిన్నెవరు వద్దన్నారు చెప్పు.
హ్మ్.
చూసి చూసి నువ్వే అలవాటు అయిపోతావు.
హ్మ్.
అందరు ఆర్టిస్టులు కూడా అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు గీతా సింగ్ లావుగా వచ్చింది, కితకితల హీరోయిన్, ఆవిడ అలాగే చూశారు.
హ్మ్. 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 హ్మ్.
తెలంగాణ శకుంతల పొట్టిగా ఉండి గట్టిగా అరుస్తే ఆవిడ అలాగే చూశారు.
ఆ! హ్మ్.
కొండవలస లక్ష్మణరావు ఆయన ఒకలాగా ఉంటాడు, అలాగే చూశారు.
అవును.
ఏవిఎస్ తనికెళ్ళ భరణి, కో కోట శ్రీనివాసరావు మన దగ్గర.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ పైనుంచి చూస్తే అమితాబ్ బచ్చన్ హైట్గా అలా ఉండేవాడు, అలా అలవాటు అయ్యాడు.
హ్మ్.
పొట్టి హీరోలు ఎవరు లేరు? చంద్రమోహన్ హీరోనేగా ఒకప్పుడు, మరి అలీగారు కూడా హీరోనే.
అవును. అవును.
అట్లా ఒక్కొక్కరిది ఒక్కోలాగా ఉంటుంది, వాళ్ళ స్ట్రక్చర్ అది, వాళ్ళ ఇది ఇది చూసి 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 నువ్వు అలవాటు అయిపోతావు.
ఇంకొకటేంటంటే ఒకప్పుడు కమెడియన్స్ అంటే బండగా ఉండి, పొట్టిగా ఉండేవాళ్ళు. ఏదో ఒకటి డిఫాల్ట్ లాగా వాళ్ళు యాక్ట్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడేంటంటే కమెడియన్స్ కూడా జిమ్ వైపు వెళ్లి వాళ్ళు కూడా సన్నబడాలనుకుంటున్నారు.
అయ్యో వెన్న వెన్నెల కిషోర్ వచ్చినప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎంత బాగుంటాడు.
అది తీసుకోలేకపోతున్నాం సార్. హ్మ్.
హీరో మెటీరియల్స్ అయిపోతున్నారు వీళ్ళు కూడా.
అవును.
సో అది ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మంచి ఫుడ్ తీసుకో, హెల్తీ డైట్ మెయింటైన్ చేసుకో, ప్లెజెంట్గా నవ్వు, లోపలేం పెట్టుకోకుండా ఉండు, ఇనఫ్, అదే అందం.
హ్మ్. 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 హ్మ్.
నిన్ను చూసి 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 అలవాటు అయిపోవాలి అంతే.
హ్మ్.
అట్లాగే ఉంటుంది నిజంగా. బట్ వీళ్ళు ఇదే అందం ఇదే అందం ఎవరు ఫిక్స్ చేశారో నాకు తెలియదు, కానీ ఇప్పుడు ఈ ప్రదీప్ రంగనాథన్ ఆయన నటించే సినిమాలు కూడా అలాగే ఉంటుంది.
హ్మ్. సార్ సరిగ్గా యాక్ట్ అయిపోతాడు.
ఆయన మీద కూడా బాడీ షేమింగ్ వేసుకుంటాడు పాపం.
హ్మ్.
మరి ఆమె ఎవరో అడ్రస్ లేని వాళ్ళు ఎవరో వచ్చేసి నువ్వు ఎందుకు హీరో అది ఇది అంటే మరి నువ్వేం జర్నలిస్ట్వా నువ్వు?
హ్మ్. అదే ఇప్పుడు చాలా వరకు నువ్వు అందంగా ఉన్నావని చాలా మంది క్వెషన్ చేస్తున్నారు.
అదే కదా ఇప్పుడు ఆమె అన్నింది వైరల్ అవుతూ ఉంది, తప్పది, ఎప్పుడు అలా చేయకూడదు.
వైరల్ అవుతా ఉంది. బట్ చాలా ఇష్యూస్ అప్పుడు మనకి ఇప్పుడు సంతోషం సంతోషం సురేష్ గారు అప్పట్లో వైరల్ అయ్యారు.
వాళ్ళ రాష్ట్రంలో లేని ప్రాబ్లం మీకెందుకమ్మా?
తర్వాత మూర్తి గారు, లక్ష్మి గారి ఇష్యూ ఒకటి జరిగింది. ఎందుకండి ఇలా జర్నలిస్టులకి, హీరోలకి ఏంటి ఇలాగా? ఈ మధ్య ఇదొక ట్రెండా?
ఏ వీళ్ళకి ఈ మధ్య ఏమైందో నాకు తెలియదు కానీ ఒక రకంగా తయారవుతున్నారు.
హ్మ్. <clears throat> హ్మ్.
ప్రశ్న అడగట్లేదు, వాళ్ళు ఏదో ఇబ్బంది పెడుతున్నారు మనుషుల్ని.
హ్మ్.
సరే మీ వాళ్ళని అంటే పెట్టుకో kiran abbavaram అన్నట్టుగా పక్క రాష్ట్రం వాళ్ళని ఎందుకు గిల్లడం, తప్పేంటి?
హ్మ్. హ్మ్.
వాళ్ళ రాష్ట్రంలో వాళ్ళకి లేని ప్రాబ్లం నీకెందుకు?
హ్మ్.
అది డబ్బింగ్ వర్షన్ సినిమానే కదా, నీ దగ్గరకు వచ్చి స్ట్రైట్ సినిమా ఏమైనా చేయట్లేదు. నిన్ను అడగల? నీ తెలుగులో ఒక ప్రొడ్యూసర్ నన్ను అడిగాడు ఆ ఛాన్స్ నాకు ఇవ్వండి అని, ఆయన ఏదో చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఆనందం తట్టుకోలేక ఆయన సినిమా దగ్గరికి వెళ్ళి ఓ ప్రింట్ ఇక్కడికి వేసుకొని మీరు బాగుపడుతున్నారు, ఆయన పట్టుకొని నీ మొహానికి హీరో ఏంటి అదేంటి ఎలా అంటారు పట్టుకొని?
<clears throat> హ్మ్. హ్మ్. అవును.
తప్పది.
హ్మ్. మేబీ ఆయన మనోభావాలు చాలా దెబ్బతిన్నట్టున్నాయి. ఏమను ఏం ఆయన రియాక్ట్ కూడా అవ్వలేదు ఎక్కువ. అదే వేరే వాళ్ళైతే వేరేలా రియాక్ట్ అయ్యేవారేమో మేబీ.
ఏ ఎవరైనా ఎందుకు రియాక్ట్ అవ్వాలి మా, అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఇవన్నీ వదిలేయాలంటే వాళ్ళు ఏదో ఫేమస్ అవ్వడానికి చేసుకుంటారు.
హ్మ్. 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 Okay sir. Thank you.